Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో గల ఉపగ్న హోమ్స్లో అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని ఆరోపిస్తూ మండల సిపిఐ నాయకులు బోయిని తిరుపతి కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఆదేశాల మేరకు డిఎల్పిఓ రాంబాబు గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సందర్శించి రికార్డులను పరిశీలించారు. ఉపగ్న హోమ్స్పై ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ జరిపి పూర్తిస్థాయి నివేదికను పై స్థాయి అధికారులకు అందజేయనున్నట్లు డిఎల్పిఓ తెలిపారు. అలాగే బోయిని తిరుపతి మాట్లాడుతూ ఉపగ్న హోమ్స్లో నిర్మాణాలు చేపడుతున్న వారిని నిలిపివేయాలని డిఎల్పిఓ ఆదేశించినట్లు తెలిపారు.
గతంలో దీనిపైన ఉన్న ఫిర్యాదుల మేరకు మేము కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మండల అధికారులు, జిల్లా అధికారులు వచ్చి ఈరోజు ఇక్కడ అన్ని విజిట్ చేయడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా ఇందులో అక్రమ కట్టడాలైనటువంటి ఈ డూప్లెక్స్లు, పార్క్ ప్లేస్లో ఉన్న డూప్లెక్స్లను చూడడం జరిగింది. అవి ఎన్ని అక్రమంగా కట్టిండు, అది గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదు, లేఅవుట్ పర్మిషన్ లేదు, ఎలాంటి పర్మిషన్ లేక కట్టడాలు నిర్మించడం జరిగింది. ఎస్ఆర్ఎస్పి ల్యాండ్లో కూడా అక్రమ కట్టడాలు కట్టడం జరిగింది. అలాగే ఈ కుంట ఆనుకొని ఇందులో ఒక మత్తడి నీళ్ళు వెళ్ళిపోయే ప్లేస్లో కూడా వీళ్ళు గోడలు నిర్మించి అక్రమ కట్టడాలు కట్టడం జరిగింది. అపార్ట్మెంట్ల కింద కూడా సెల్లార్లలో డబుల్ బెడ్రూమ్లు కట్టి ఒక్కొక్కటి 30 లక్షలకు అమ్ముకోవడం జరిగింది. మరి నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అడగగా మేము ఎలాంటి పర్మిషన్ లేవు, ఈ ఇండ్లకు ఎట్లాంటి పర్మిషన్ లేవు అని గ్రామ పంచాయతీ నుంచి నాకు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అన్ని గ్రామ పంచాయతీ అని స్టాంప్ వేసి కార్యదర్శి సంతకం పెట్టి ఇవన్నిటికి పర్మిషన్లు ఉన్నాయి. మరి ఇవన్నీ ఈ దొంగతనాన ఈ పర్మిషన్లు ఇచ్చుకుంటూ ఈ యొక్క ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నటువంటి ఈ దీనికి సంబంధించినటువంటి వీరిపైన తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని కోరుతున్నాము.